నా పేరు డాక్టర్ బిందు అండి, రాయల్ హాస్పిటల్ RAJAHMUNDRY. నేను యాజ్ ఏ గైనకాలజిస్ట్ ఈరోజు ఈ కోవిడ్-19 గురించి, మన కరోనా వైరస్ ఒకవేళ ప్రెగ్నెన్సీలో వస్తే దీన్ని ఎలా డీల్ చేయాలి గురించి మాట్లాడదాం. ఎందుకంటే I'm sure చాలామంది ప్రెగ్నెన్సీస్ అక్కడ ప్రెగ్నెంట్ మదర్స్ భయపడుతూ ఉంటారు, ఎక్కడ వచ్చేస్తుందో ఇది, ఇప్పుడు మాకు రెండు ప్రాణాలు కదా ఇక్కడ, నేను నా బిడ్డ కదా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటారు. సో మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అంటే ప్లానింగ్ ఫ్రమ్ ప్రెగ్నెన్సీ నుంచి స్టార్ట్ చేద్దాం. ఒకవేళ ఇప్పుడు మీరు తల్లి కావాలి అనుకుంటున్నారు అనుకోండి, మీరు దయచేసి ప్లాన్ చేసుకోవద్దు ఈ టైంలో. ఈ అంత ఇన్సిడెంట్స్ అంతా అయిపోయి మనకి న్యాచురల్ ఇమ్యూనిటీ, హర్డ్ ఇమ్యూనిటీ అంటే అది వచ్చి ఈ ప్రాబ్లం అంతా సెటిల్ అయ్యే వరకు దయచేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోకండి. అది పాయింట్ నెంబర్ 1. ఒకవేళ ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చేసిందే అనుకోండి, so you can continue the pregnancy, అంటే మీరు ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయండి, బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు కరోనా వైరస్, ఎందుకంటే అదేం ఎగ్జంప్షన్ ఏం కాదు. సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే first trimester, second trimester, third trimester అని డివైడ్ చేసుకుంటాం. అంటే ఫస్ట్ 3 నెలల్లో, మధ్యలో 3 నెలల్లో, చివరి 3 నెలల్లో, అంటే ప్రెగ్నెన్సీ కేర్ అంతా ఎలా ఉండాలి అనేది. సో మీరు బయటకు వచ్చే విజిట్స్ చాలా తక్కువ చేయాలి, అన్ని నార్మల్ ప్రెగ్నెన్సీ అయితే. అఫ్కోర్స్ హై రిస్క్ pregnancy అంటే అది డిఫరెంట్గా ఉంటుంది స్టోరీ. సో అన్నీ నార్మల్గా ఉన్న వాళ్ళల్లో తక్కువ విజిట్స్ ఇవ్వాలి హాస్పిటల్కి. మూడో నెలలో స్కానింగ్ అండ్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు పాజిటివ్ అని ఖచ్చితంగా తెలిస్తే అఫ్కోర్స్ ఫస్ట్ థింగ్ ఏంటంటే అఫ్కోర్స్ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తారు. సిమ్టమ్స్ ఉంటాయి, సేమ్ సిమ్టమ్స్ ఉంటాయి, అంటే కోల్డ్, కాఫ్, ఫీవరు, ఊపిరాడడం కష్టంగా ఉండడం, ఇవి సేమ్ సిమ్టమ్స్ మామూలు వాళ్ళలో ఎలా ఉంటాయో అలాంటి సిమ్టమ్సే ఉంటాయి. అలా వచ్చినప్పుడు మీరు కంపల్సరీ మనకి కోవిడ్ వెబ్సైట్కి are Covid help line phone చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత టెస్టింగ్ జరుగుతుంది. ఒకవేళ టెస్టింగ్లో పాజిటివ్ వస్తే మళ్ళీ మీరు సేమ్ సెల్ఫ్ ఐసోలేషన్, కంప్లీట్గా ఐసోలేటెడ్గా ఉండాలి. అండ్ ఎందుకంటే అది కమ్యూనికబుల్ డిసీజ్ కాబట్టి మీరు సేమ్ అంత సిమ్టమ్స్ లేవు అనుకోండి, మీకు ఎక్కువ సిమ్టమ్స్ లేవు, మీరు స్టేబుల్గా ఉన్నారు అంటే మీరు మెడికేషన్ అవన్నీ ఉంటాయి. అది ఇప్పుడు మెడికేషన్ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే అది కంప్లీట్గా హైలీ స్పెషలైజ్డ్ డాక్టర్సే ఇవ్వాల్సిన మెడికేషను. అండ్ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటే అప్పుడు డెఫినెట్గా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది. దానికి కూడా మనం యాంటీవైరల్ మెడికేషన్స్ అవి కూడా ఉంటాయి, మలేరియల్ మెడికేషన్, యాంటీవైరల్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎక్కువ హైడ్రేషన్ ఉండాలి, తర్వాత అంటే ఎక్కువ నీళ్ళు అవి తాగుతూ ఉండాలి, వామ్ వాటరు. అండ్ పౌష్టికాహారం తీసుకుంటూ ఉండాలి. అండ్ ఎక్కువ మంచి గాలి వెలుతురు వచ్చే రూమ్లో ఉండాల్సి ఉంటుంది. అండ్ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. సేమ్ థింగ్ మనకి ఇదివరకు మనం వీడియోస్ చేసినప్పుడు ఎలా శానిటైజేషన్ అంతా ఎలా పాటించాలో సేమ్ అవే తీసుకోవాల్సి ఉంటుంది. అవే ప్రికాషన్స్ వేరే వాళ్ళకి రాకుండా అండ్ మీరు కూడా సేఫ్ సైడ్ చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ బేబీ మూమెంట్స్ అవన్నీ బాగున్నాయేమో చూడాలి. తర్వాత ఇంకా సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేప్పటికి అంటే మధ్యలో 3 నెలలు అప్పుడు కూడా ఒక స్కాన్ చేయాల్సి ఉంటుంది. అంటే బేబీ అంతా బాగుందా లేదా అని చూసుకోవాలి, బేబీ ఏమన్నా గ్రోత్ తక్కువ ఉందా అనేది. సో ఇది యూజువల్గా ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత మీకు టెస్టింగ్ అది నెగిటివ్ వచ్చిన తర్వాత అప్పుడు ఒకసారి స్కాన్ తీసుకుని బేబీ గ్రోత్ బాగుందో లేదో చూసుకోవాలి. తర్వాత డెలివరీ టైంకి వచ్చేపటికి అంటే ఇది నార్మల్ డెలివరీకి అలౌ చేయొచ్చు. దీని గురించి సిజేరియన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇది మనకి యాక్చువల్లీ మనకి ఇండియాలో స్టడీస్ ఏమి లేవు ప్రెగ్నెన్సీస్ మీద. మనం ఆధారపడేదంతా చైనా వాళ్ళ స్టడీస్ మీద ఆధారపడి ఉంటున్నాం. ఎందుకంటే ఒకే హాస్పిటల్లో చైనాలో 7 ప్రెగ్నెంట్ మదర్స్ బేబీస్కి జన్మనిచ్చారు. ఆ 7 ప్రెగ్నెన్సీస్లో ఒక్క బేబీకి మాత్రమే ఎఫెక్ట్ అయింది, మిగతా 6 బేబీస్ అందరూ బాగానే ఉన్నారు. ఆ ఒక్క బేబీ కూడా పాజిటివ్ వచ్చింది. కానీ బేబీ పీడియాట్రిషియన్ దగ్గర కొన్ని రోజులు, నియోనెటల్ కేర్ దగ్గర కొన్ని రోజుల నుంచి తర్వాత బేబీని ఇంటికి పంపించారు. అండ్ ఉమ్మనీరు శాంపిల్స్లో టెస్ట్ చేస్తే యాక్చువల్లీ వైరస్ లేదని తేలింది. అంటే మదర్ నుంచి చైల్డ్కి ట్రాన్స్మిషన్ అనేది లేదు. సో దాని గురించి మీరు ఎక్కువ వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఓకే, తర్వాత డెలివరీ అయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు మళ్ళీ సేమ్ థింగ్. అంటే యూజువల్గా చాలామందికి మేము పాలు పట్టొచ్చా లేదంటే పోత పాలు పట్టాలా అనేది డౌట్ ఉంటుంది. బట్ ఏంటంటే అన్ని జాగ్రత్తలు తీసుకుని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాస్క్ వేసుకుని, చేతులు శుభ్రంగా కడుక్కుని, బేబీని మంచిగా ర్యాప్ చేసి, అప్పుడు అంటే మన అది బ్రెస్ట్ శుభ్రంగా క్లీన్ చేసుకుని బేబీని మిల్క్ ఇవ్వచ్చు. కానీ ఒకవేళ కనుక బేబీ సిక్గా ఉంటే నియోనేటల్ కేర్లో అడ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు కూడా బ్రెస్ట్ మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి బాటిల్లో కానీ స్పూన్తో కానీ పట్టాల్సి ఉంటుంది. అప్పుడు కూడా కంటామినేషన్ అవ్వకుండా ఆ బాటిల్స్ క్లీనింగ్ కానీ అవన్నీ చాలా కేర్ఫుల్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఫుల్ ఎక్స్పర్ట్ గైడెన్స్తోనే చేయాల్సి ఉంటుంది. మీకు మీరు సెల్ఫ్ ట్రీట్మెంట్స్ అనేది ప్రెగ్నెన్సీలో అస్సలు చేసుకోకూడదు.